అది నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చిత్రాల్లో భాగంగా గడిచిన వారంలో జరిగిన ఒక 4 ముఖ్యమైన అంశాలు గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా మనం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారికి ఒక దేశంలో ఒక ఉన్నతమైన రాజకీయ నాయకుడిగా పేరు రావడానికి 10 సంవత్సరాలు పెట్టింది. 10 సంవత్సరాలు ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆయన పడిన కష్టానికి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఓటు వేసి ఆయన్ని ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ మంత్రిగా ఈరోజు ఏ స్థాయిలో ఆయన నిలబెట్టారో ఆయన కూడా అంతే స్థాయిలో పనిచేస్తూ మనందరి మన్ననలు ఎలా సంపాదిస్తున్నారన్నది మనకు తెలిసిన విషయమే. అయితే బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఆయనకి ఎప్పుడు పెద్దపీట వేస్తూనే ఉంది. ఆయన్ని ఒక తుఫాన్గా మోడీ అందరి ముందు వర్ణించడం అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మహారాష్ట్రలో ఎలక్షన్ తాలూకా ప్రచారానికి కూడా ఆయన తీసుకెళ్ళడం జరిగింది. సరే, ప్రచారానికి తీసుకెళ్ళినప్పుడు అందరూ మహారాష్ట్రలో మనోడు ఏం చేస్తాడులే అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా మోస్ట్లీ అలానే అనుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కడ ఆంధ్ర నుండి పవన్ కళ్యాణ్ రావడం వల్ల మనకు వచ్చిన బెనిఫిట్ ఏంటని షాక్ తిన్నారు. వాళ్ళకి అర్థం కాలే. నాందేడ్, షోలాపూర్, లాతూర్, పూణే ఆ రోడ్ షోలకి, బహిరంగ సభలకి వచ్చిన జనాలను చూసి ఆడ మహారాష్ట్రలో నాయకులకి ఏం అర్థం కాలే. వాళ్ళందరూ ఇప్పుడు టైం చాలక ఏడుస్తున్నారు. టైం దొరికితే ముంబై అన్ని చోట్ల పవన్ కళ్యాణ్తో సభలు కానీ ర్యాలీ కానీ నిర్వహిస్తే బీజేపీ సిచ్యువేషన్ ఒక రేంజ్లో ఉంటుంది అన్న ఒక ఫీలింగ్లో మొత్తం నాయకులందరూ వచ్చారు. చాలా రిక్వెస్ట్లు వెళ్ళాయని కూడా నేషనల్ ఛానల్స్లో మనం చూడొచ్చు. దీనికి తన చరిష్మా ఒక్కటే కారణం కాకుండా మీరు కామెంట్స్లో చూస్తే చాలా క్లియర్గా అక్కడున్న పీపుల్ పెట్టేది ఏంటంటే, మీరు మా రాష్ట్రానికి వచ్చేయండి సార్, మా రాష్ట్రంలో మీరు ఉండండి అన్న ఫీలింగ్. అంటే పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రం బాగుపడుతుంది అన్న విషయం భారతదేశంలో చాలా క్లియర్గా తెలిసిపోయింది. కామెంట్స్లో అందరూ చెప్పేది అదే, ఆంధ్ర పీపుల్ చాలా లక్కీ, మీరు మా రాష్ట్రంలో ఉంటే ఇంకాస్త హ్యాపీగా ఉండేదని. తను అక్కడ ప్రజలను కూడా ఎలా ఆకట్టుకున్నారంటే మరాఠీలో మాట్లాడారు. అక్కడ ట్రాన్స్లేషన్ కోసం పక్కన నిల్చున్న వ్యక్తులను చూస్తే మీకు వాళ్ళ నవ్వు హావభావాలు చూస్తేనే మీకు అర్థమైపోద్ది వాళ్ళు నిజంగా ఎంత ఇంప్రెస్ అయ్యారంటే, వీడేంటి మరాఠీలో కూడా మాట్లాడేస్తున్నాడు.
తర్వాత బాల్ థాకరే గారి గురించి, ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి తను మాట్లాడి, తనకి పూణేతో ఉన్న కనెక్షన్ గురించి, తన పిల్లలు అక్కడ చదువుకోవడం గురించి ఇవన్నీ చెప్పడం చాలా వరకు వాళ్ళతో వాళ్ళు పీపుల్ బాగా కనెక్ట్ అయిపోయారు. నాకు తెలిసి ఇది రిజల్ట్ నవంబర్ 23వ తేదీన రాబోతుంది మహారాష్ట్రలో. రిజల్ట్ ఏమవుతుంది అంటే చెప్పడం కొంచెం కష్టం, ఎందుకంటే చాలా పార్టీలు చాలా హడావిడి ఉంది మహారాష్ట్రలో. కానీ ఈ ప్రదేశాల్లో పవన్ ప్రచారం చేసిన ప్రదేశంలో ఖచ్చితంగా పవన్ ఇంపాక్ట్ తెలుగు వాళ్ళ ద్వారా ఎంతో కొంత ఉంటుంది. అది ఏ రేంజ్లో ఉంటుంది అన్నది 23వ తేదీన రిజల్ట్ వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు, నాకు తెలిసి ఆర్ఆర్ఆర్ సినిమా ఎంత ప్రజలకి, తెలుగు ప్రజలకి ఇష్టం, ఆ రఘురామకృష్ణరాజు గారు కూడా అంతే ఇష్టం. అయితే పుష్ప అంటే ఫైర్ కాదు, ఫ్లవర్ కాదు, ఫైర్ అన్నట్టు ఆర్ఆర్ఆర్ గారు వైల్డ్ ఫైర్. ఆయన్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయకపోతే ఉన్న పార్టీని కూడా ఆయన తగలబెట్టి వెళ్ళిపోతారన్న విషయం చంద్రబాబు నాయుడు గారికి పెద్దగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆయన రాజకీయ జ్ఞాని. ఆయన ఏం చేశారంటే, మనోడు లాభం లేదు, ఏడపడతాడు, ఇంటర్వ్యూలు గట్టి వెళ్తున్నాడు, వెళ్ళి రోజుకో ఇంటర్వ్యూ ఇస్తాడు, లేదా మనోడే మీడియా ముందుకు వచ్చి నా కేసు ఎప్పుడు చేస్తారు, ఇది ఎప్పుడు చేస్తారు, ఇది ఎప్పుడు చేస్తారు, బాబా ఈ ప్రశ్నలకు సమాధానం కష్టం అని చెప్పి ఇంకా చివరికి అసెంబ్లీలకు కూడా నిల్చొని సార్ నా కేసు ఇప్పుడు తెలుస్తారు సార్ అంటే అమ్మ లాభం లేదని చెప్పి డెప్యూటీ స్పీకర్ని చేసి పడేశారు. ఈ డెప్యూటీ స్పీకర్ అవడం వల్ల ఎలా జరిగిందంటే, మొదటిది అడ్వాంటేజ్ ఏంటంటే ఆర్ఆర్ఆర్ గారి నోటికి కొంచెం తాళం వేసినట్టు అయింది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆయన ఏం మాట్లాడితే కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక ఉప సభాపతి హోదా అంటే చాలా గౌరవమైన హోదా. ఆ హోదాలో ఆయన ఏం మాట్లాడతారు అనేది కొంచెం జాగ్రత్తగా చూస్తూ మాట్లాడాలి. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే ఆయన మరి క్వశ్చన్ చేయలేరు కాబట్టి ఖచ్చితంగా వినడమే తప్పితే క్వశ్చన్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. మూడో విషయం, అడుసుమిల్లి శ్రీనివాస్ గారు సీనియర్ జర్నలిస్ట్ చెప్పిన విషయం ఏంటంటే, వైఎస్ జగన్ గారిని ఉద్దేశించి ఆయన ఏం చెప్పారంటే, ఈయన్ని డెప్యూటీ స్పీకర్ చేయడం ద్వారా పుండు మీద కారం జల్లి నిమ్మకాయ పిండారట. అసలుకే ఆయన నేను అసెంబ్లీకి రాను అని జగన్ గారు పట్టు కూర్చున్నారు. ఇప్పుడు వస్తే ఆర్ఆర్ఆర్ గారిని అధ్యక్ష అనాలి. దీన్ని ఎంతమంది ఎన్ని రకాలుగా ఊహించుకుని ఎలక్షన్లో ఓటేశారు అన్నది మనం చెప్పనవసరం లేదు. అలాగే ఆయన కూడా ఒక సందర్భంగా ఆర్ఆర్ఆర్ గారు కూడా చెప్పినట్టు గుర్తు, ఆయన అసెంబ్లీకి వచ్చి నన్ను అధ్యక్ష అనాలని. ఈ రియాలిటీ అంతా సినిమా కూర్చోవడం వల్ల, అదే నిజమే కూర్చోవడం వల్ల ఇప్పుడు ఏం జరుగుతుంది? జగన్ గారు నిజంగా అసెంబ్లీకి వస్తారా? వచ్చి ఆర్ఆర్ఆర్ గారిని అధ్యక్ష అని అంటారా అన్నది ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో చూసి ఎంజాయ్ చేయాల్సిన ఒక గొప్ప చిత్రం. ఈ మూడో చిత్రం ఏంటంటే, జగన్ గారి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీకి చెందిన, ఆయన కాకుండా ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ చాలా స్పెషల్ నా దృష్టిలో. ఎందుకంటే విపరీతమైన సునామీ వేవ్లో గెలిచారు. అంటే వేవ్ ఎలాంటిదంటే, వైఎస్ జగన్ గారు మాకు వద్దు అన్న వేవ్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి మంచి చేస్తారు, ఇవన్నీ ఆలోచించిన వేవ్లో 164 సీట్లు కూటమికి వస్తే 11 సీట్లు జగన్ గారితో కలిపి, అంటే 10 మంది గెలిచారంటే నిజంగా అక్కడున్న ప్రజల్లో వాళ్ళ మీద ఎంత మంచి ఒపీనియన్ ఉంటే తప్పితే ఆ 10 మంది గెలిచి ఉండేవారు కాదు. అది రైట్ ఆ రాంగ్ అనేది పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా ఆ ప్రజలు వాళ్ళ మీద విపరీతమైన నమ్మకాన్ని పెట్టారు. అలాంటి వాళ్ళు అసెంబ్లీకి రాకుండా వాళ్ళకి అది డైజెస్ట్ అవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళు నిత్యం ఇప్పుడు మీడియాలో వస్తున్న ఒక న్యూస్ ఏంటంటే, ఆ 10 మంది అంటే పెద్దిరెడ్డి గారిని పోని మినహాయిస్తే ఆయన రాజకీయం వేరే అనుకుంటే, మిగతా 9 మంది వైఎస్ జగన్ గారితో ఖచ్చితంగా పోరాడుతున్నారు. అన్న ఇది కరెక్ట్ కాదు, మనం అసెంబ్లీకి వెళ్ళి తీరాలి, లేదా నా ప్రజలకు రేపొద్దున్న నేనేం చెప్తాను. అలాగే వైఎస్ జగన్ గారు చెప్పే కారణం కూడా వాళ్ళకి నచ్చట్లేదు. ఏంటని, మనకు అక్కడికి వెళ్తే మైక్ ఎవరు, మైక్ ఎవరా, 10 సెకండ్లు ఇచ్చిన మైకే. వాళ్ళ అసెంబ్లీ సెగ్మెంట్లో నేను 10 సెకండ్లు పోరాడాను, వాళ్ళు నాకు టైం ఇవ్వలేదు, ఇచ్చుంటే ఇంకా బాగా పోరాడేవాడిని అని చెప్పుకోవచ్చు. ఏ రకంగా చూసినా ఆయన చెప్తున్న సాకు కానీ అలాగే ఆ రీజన్లు కానీ వాళ్ళకి ఏం నచ్చట్లేదు. వాళ్ళు ఇంత వేవ్లో గెలిచిన వాళ్ళు ఒక్కసారి మనం ఆలోచిద్దాం, ఆర్టికల్ 108 అనుకుంటా, అది కానీ పెట్టి 6 నెలలు 3 నెలలు రాని వాళ్ళని బర్తరఫ్ చేసి పడేసి అక్కడ ఎలక్షన్ జరిగితే పెద్దిరెడ్డి గారు వైఎస్ జగన్ గారిని పక్కన పెట్టి మిగతా 9 సీట్లలో ఖచ్చితంగా కూటమి గెలిచే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ప్రజలు అనుకుంటారు గవర్నమెంట్ ఆల్రెడీ ఉంది, పని చేస్తున్నారు విపరీతంగా, వీళ్ళకి వేయాల్సిన అవసరం ఏంటి అని. లేదా వాళ్ళే పార్టీ మారి ఇందులో నుంచి పోటీ చేసినా మీరు పెద్ద ఆశ్చర్యపోయిన అవసరం లేదు. సో ఇలాంటి చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉంటున్నారు కాబట్టి నాకు తెలిసి రాబోయే రోజుల్లో ఈ 9 మంది జంప్ అయిపోయినా లేదా సారీ సార్ అని చెప్పి అసెంబ్లీకి వచ్చినా మనం పెద్దగా ఆశ్చర్యపడవసరం లేదు. ఇది వెయిట్ అండ్ వాచ్ అంశం, చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. ఇంట్రెస్టింగ్ చిత్రం డెఫినెట్గా. చివరిగా నేను చెప్పాలనుకుంటుంది తిరుమల తిరుపతి దేవస్థానం గురించి. బిఆర్ నాయుడు గారు ఒక గొప్ప భక్తుడు, ఒక గొప్ప హ్యూమన్ బీయింగ్. ఆయన తీసుకోవడంతోనే అందరికీ అర్థమైపోయింది. నాకు నచ్చిన ఒక థంబ్నెయిల్ ఏంటంటే ఆయన చెప్పిన ఒక పాయింట్, తిరుపతి అన్నది టూరిజం ప్రదేశం కాదు, ఆధ్యాత్మిక క్షేత్రం, కొన్ని కోట్ల మంది గుండె చప్పుడు.
అలాంటి తిరుపతిని ఆయన ఎలా మార్చాలనుకుంటున్నారు అన్నదానికి ఒక్క ఫస్ట్ మెంబర్స్ తాలూకు ఒక మీటింగ్ చేయాలి. టూరిజం లాంటి అనవసరమైన చెత్త గతంలో పెంచిన శ్రీవాణి ట్రస్ట్లన్నింటినీ రద్దు చేసి పడేశారు. అలాగే శారద వాళ్ళకి ఇచ్చిన లీజులన్నీ తీసి అవతల పడేశారు. ఇంకొకటి మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, రాబోయే రోజుల్లో తిరుమల ఒక పాత రూపుని సంతరించుకొని ఇంకాస్త గొప్ప కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు ఆయన నేతృత్వంలో. ముఖ్యంగా మనం మతపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే క్రిస్టియన్స్ ఎవరైనా పాపనాశనంలో రీల్స్ చేస్తున్నారు, ఇలాంటివన్నీ బయటకు వస్తున్నాయి. తెలియక చేసేదాన్ని మాత్రమే తప్పు అంటారు, తెలిసి చేసేదాన్ని తప్పు అనకూడదు, దాన్ని ఒళ్ళు కొవ్వు అంటారు. అందుకని చెప్పి ఇలాంటి పనులు ఏమైనా చేసేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించడం చాలా మంచిది. ఎందుకంటే మతపరమైన విద్వేషాలు, గొడవలు అనేది ఎవరికి మంచిది కాదు. అందులో మైనారిటీ ఎవరు, మెజారిటీ ఎవరు అన్న ధోరణిలోకి వెళ్తే ఇంకాస్త దారుణంగా ఉంటుంది. ముత్యాలమ్మ గుడిలో ఎవరో ఒకతను చేసిన తప్పుకి దాన్ని మొత్తం మతాన్ని హిందువులు కానీ ఆపాదిస్తే పరిస్థితి వేరే రకంగా ఉండేది. ఆ పని వాళ్ళు చేయలేదు. అలాగే పాపనాశనంలో కూడా ఎవరో నలుగురు పాపులు పిచ్చిగా బిహేవ్ చేశారని మాత్రమే జనాలు అనుకుంటున్నారు. వాళ్ళని అక్కడ ఉంచడమే మంచిది. అంతే తప్పితే కావాలని వాళ్ళని రెచ్చగొడితే రేపొద్దున పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఇది ఎవరికి మంచిది కాదు. ఇవి నేను ముఖ్యంగా చెప్పాలనుకున్న 4 విషయాలు ఈ వీడియోలో. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.